నన్ను తలచినవారు నా మాయయటంచు ఐశ్వర్యవంతులుగా నుండేరయ, ఎట్టి ఆపదలైనా ఎన్ని కష్టములైనా నేనుండి తొలగింతు నమ్మండయా. ఈ రక్షణ అసలు ఎవరికి లభిస్తుంది? ఎవరైతే ఆయనను తమ హృదయంలో నిలుపుకుని ఆయన బోధించిన జ్ఞాన మార్గంలో నడుస్తారో వాళ్ళకి మాత్రమే. అంటే ఆయన చెప్పిన Kalagyanam, Atmagyanam, బ్రహ్మజ్ఞానం లాంటివి చదివేవాళ్లు, వినేవాళ్లు, బోధించేవాళ్లు వీళ్ళందరూ కూడా ఆయన రక్షణ కిందకే వస్తారు. ఇక చివరిగా ఆ రక్షణ స్వరూపం ఏంటి? అది మనల్ని ఎలా కాపాడుతుంది? ఆయన ఇచ్చే అభయం ఎంత పర్ఫెక్ట్ అంటే అది భక్తుల్ని అన్ని రకాల కష్టనష్టాల నుంచి ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. అవసరమైనవన్నీ కూడా సరైన టైంకి అందేలా చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్వామివారి అభయం కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, లౌకిక జీవితంలో కూడా భక్తులకు పూర్తి భరోసానిస్తుంది.